హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని చాలా ఫాస్ట్గా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. మనం ఇదే లైనింగ్ బ్లౌజ్ ఆల్రెడీ కటింగ్ చేసుకున్నాము. ఈ బ్లౌజ్ వచ్చేసి కొలత బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి చాలా రింకల్స్ అయితే ఉన్నిందండి. వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు కూడా చంకల్లో చాలా రింకల్స్ వస్తుంది అని చెప్పి ఇచ్చినారనమాట. మనం ఇదే కొలత బ్లౌజ్ని యూజ్ చేసి రింకల్ రాకున్నట్టు ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేయాలి అని ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఇదే బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటూ ఎలా మనం రింకల్ ప్రాబ్లం రాకున్నట్టు కట్ చేసుకోవాలో ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కనుక మీకు కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సేమ్ బ్లౌజ్ కటింగ్ వీడియో మీరు చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ బ్లౌజ్ అంటే లైనింగ్ బ్లౌజ్ని చాలామంది చాలా లేట్గా స్టిచ్ చేస్తారనమాట. 1 hour, 2 hour, 2.5 hour అలా స్టిచ్చింగ్ ప్రాసెస్ తీసుకుంటారు. ఇంట్లోనే ఉంటూ అలా స్టిచ్చింగ్ చేస్తే నో ప్రాబ్లం అండి. ఒక చిన్నగా బుట్టి ఓపెన్ చేసాము, లేదంటే హెవీగా వర్క్ వచ్చింది అంటే ఏదైనా పండుగల సీజన్కి ఎక్కువగా క్లాత్స్ వచ్చింది అన్నప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా ఉండాలి. మనకు ఫాస్ట్గా స్టిచ్ చేయాలని ఎలా పడితే అలా స్టిచ్చింగ్ చేయడం కాదండి, చాలా పర్ఫెక్ట్గా కూడా స్టిచ్చింగ్ ఉండాలి. అలాగే మనకి వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా అవ్వాలి. ఆ విధంగా మీకు ఇక్కడ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. క్లారిటీగా అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు కూడా 20-25 మినిట్లో ఫటాఫట్ అని లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ నేర్చేసుకోవచ్చు, ఓకేనా. ఇక లేట్ చేయకున్నట్టు ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూద్దాం. ముందుగా నేను ఇక్కడ హ్యాండ్స్ క్లాత్ని తీసుకున్నానండి. హ్యాండ్స్కి మనకి జాయింటింగ్స్ అయితే పడినాయి కదండి. కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చూడొచ్చు, ఓకేనా. ఈ జాయింటింగ్ క్లాత్ని నేను ఇప్పుడు ముందుగా స్టిచ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కటింగ్ చేసినప్పుడు హ్యాండ్స్కి ఫ్రంట్ కరువు షేప్ తీస్తాం కదండి, అది వచ్చేసి మీరు కటింగ్లో చేసుకోవద్దు. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను ఫ్రంట్ కరువు షేప్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దాని మీద వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే ఖర్చులు జాయిన్ చేసుకున్నాం కదా, అది మన వైపుకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. మీరు ఖర్చుల కోసం ఎంత క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకుని ఉంటారో ఆ ఖర్చుతో మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి నెక్స్ట్ చూడండి, ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ క్లాత్ మీద స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా చేయడం ద్వారా మనకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బ్లౌజ్ కూడా అంతే తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట, ఓకేనా. అందుకోసం ఈ విధంగా ఇన్విజిబుల్గా మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, నీట్గా మనం ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. మీకు లైనింగ్ జాయింట్ చేయడం కష్టంగా ఉందండి, స్మూత్గా ఉండే క్లాత్ ఉంది మా దగ్గర, ఎలా లైనింగ్ జాయింట్ చేయాలి, చాలా జారుతూ ఉంది, అందుకే మాకు బ్లౌజ్ కొంచెం లేట్ అయిపోతుంది స్టిచ్చింగ్ చేసినప్పుడు అంటే స్మూత్గా ఉండే క్లాత్కి మనం ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేయాలి, ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో అయితే ఉందండి. ఆ వీడియో కూడా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు చూడండి, రెండు హ్యాండ్స్కి కూడా నేను ఇక్కడ హ్యాండ్స్కి జాయింటింగ్ చేసేసుకున్నాను, స్టిచ్చింగ్ కూడా రెడీ చేసుకున్నాను.
ఇప్పుడు హ్యాండ్స్ రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, మరొక హ్యాండ్స్ రైట్ సైడ్ కింద వైపు, అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటూ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం హ్యాండ్స్ లెంత్ అలాగే హార్మ్ రౌండ్ మొత్తం కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ కూడా కరెక్ట్గా ఉంది అని ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత నీట్గా ఇక్కడ ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అయితే వచ్చింది చూడండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ కూడా మనం చూడండి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గర నుంచి మనం హ్యాండ్ షేప్ తీసుకున్నాం అనమాట. ఓకేనా? అప్పుడు మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాంటి ఉబ్బెత్తు రాదు. అలాగే హార్మ్ రౌండ్ చూడండి, మనకి 8.5 ఇంచెస్ ఉంది. అలాగే ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. అలాగే కింద వైపు హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. కొంచెం కటింగ్లోనే మనకి జాయింటింగ్ క్లాత్ పడింది కాబట్టి ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం కదండి. ఈ క్లాత్ని మొత్తం కూడా ఇక్కడ కట్ చేసి మధ్యలోకి కట్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ లోతుని మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి, పైన డాట్ దగ్గర నుంచి 1 ఇంచ్ కిందికి మార్క్ చేసి ఈ రెండు డాట్ మధ్యలో మధ్యలో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3/4 ఇంచెస్ హ్యాండ్ డౌన్ని తీసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ ఫ్రంట్ లోతు తీసుకోవడానికి 36 నుంచి పైన ఏ సైజ్ అయినా ఉండని 3/4 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి 37 బ్లౌజ్ అనమాట, చెస్ట్ సైజు. అందుకోసం 3/4 ఇంచెస్ పెట్టుకుంటూ నీట్గా హ్యాండ్ కరువు షేప్ని తీసుకున్నాం. చూడండి, ఇక్కడ మనకి ఒక హైబ్రో షేప్లా రావాలి కటింగ్ చేసుకున్నప్పుడు హ్యాండ్ కరువు షేప్. అప్పుడే మనకి ఆ ఫ్రంట్ షేప్ తీసుకున్నది కరెక్ట్గా వచ్చింది అన్నట్లుగా. ఓకేనా? కటింగ్లో మీకు మార్కింగ్ మాత్రమే చూపించాను కాబట్టి ఇక్కడ మీకు కటింగ్ చేసి చూపించాను. ఇక మనకి హ్యాండ్స్తో అంతే పని, హ్యాండ్స్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. ఓకేనా? బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. దానిపైన లైనింగ్ క్లాత్ని పెట్టి కింద వైపు ముందుగా నేను హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. బ్లౌజ్ ఫటాఫట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ అని అర్థమవుతుంది. మిస్టేక్ లేకున్నట్టు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీకు అర్థమవుతుంది. ఏమైనా కొన్ని కొన్ని మిస్టేక్ చేసిన దాన్ని నేను ఇక్కడే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్లో అయినా బ్యాక్ పార్ట్లో అయినా. ఓకేనా? ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకుంటూ లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం ద్వారా మనకి హెమ్మింగ్ చేసుకోవాల్సిన పని ఉండదండి, ఫాస్ట్గా మనకి వర్క్ అవుతుంది. లేదంటే కింద వైపు హెమ్మింగ్ పట్టి కూడా పెట్టి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి అంటే కింద వైపు మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదండి, ఆ ఒరిజినల్ క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ వైపు కింద చూసినట్లయితే కొంచెం కనిపిస్తూ ఉంది. అలా కనిపిస్తూ ఉండాలండి. అప్పుడే మనకి డాట్ పెట్టిన తర్వాత లైనింగ్ క్లాత్ అనేది పై వైపుకు కనిపించకున్నట్టు ఇన్విజిబుల్గా ఫినిషింగ్ చక్కగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మనం ఆల్రెడీ నెక్ కట్ చేసుకున్నాము కాబట్టి ఈ నెక్ విడ్త్ మనం ఎంత పెట్టుకున్నాము కటింగ్లో వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి 4.5 ఇంచెస్ అయితే అవుతుంది. అలా చూసుకుని మనం ఇక్కడ గుండు పిన్ పెట్టేసుకుంటే మనం కటింగ్ చేసుకున్న మెజర్మెంట్తోనే నెక్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒకసారి చూసుకున్న తర్వాత మనం మొత్తం లైనింగ్ జాయింట్ని చేసుకోవాలి.
చూడండి, ముందుగా నేను షోల్డర్ దగ్గర వచ్చేసి లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. సో మనకి ఆ నెక్ విడ్త్ కరెక్ట్గా వస్తుంది అప్పుడు. ఆ తర్వాత వచ్చేసి హార్మోల్ దగ్గర గుంపిని పెట్టుకున్నాం కదా, నీట్గానే వస్తుంది. ఈ విధంగా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇటువైపు కూడా లైనింగ్ జాయింట్ ఇదే విధంగా చేస్తున్నాను. ఓకేనా? ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు గుంపిని అయితే మనం తీసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, మనం రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎక్కడైనా మీకు రింకల్స్లా వచ్చిందా అని చూసుకున్న తర్వాత రైట్ సైడ్ని ఈ విధంగా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ రౌండ్ స్టిచ్ చేసుకోవాలి కదండి. ముందుగా మనం ఇలా ఒక చేత్తో అన్నట్లయితే ఎక్కడ కూడా మీకు రింకల్స్ లాగా కనిపించట్లేదు కదా. అలా చూసుకున్న తర్వాత ఈ నెక్ రౌండ్ని మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? మీకు ఈ విధంగా కష్టంగా ఉంది అంటే గమ్తో ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలని వీడియోస్ కూడా ఉన్నాయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే గమ్తో కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా మనకి ఫాస్ట్గా అవుతుంది. ఏమైనా మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ దాన్ని విప్పుకునే అవకాశం ఉంటుంది. సో గమ్తో అయితే మనకి కష్టం, అందుకోసమే చెప్తున్నాను. నీట్గా మనం ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ మొత్తాన్ని కూడా నేను కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్నాం కదా అండి, ఇలాగే మనం స్టిచ్చింగ్ చేసుకోకూడదు. ఒకసారి బ్లౌజ్ హైట్ని చెక్ చేసుకోవాలి. మనకి 14.5 ఇంచెస్ హైట్ కావాలి. అలాగే ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ పైన 15 ఇంచెస్. ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేయాలి. ఓకేనా? ఎందుకంటే మనం కింద వైపు ఏమైనా కొంచెం తక్కువ ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేసినా కూడా పై వైపు ఈ విధంగా ఎక్స్ట్రాగా వచ్చేస్తుందండి. దాన్ని మనం చూసుకోవాలి. కొలత బ్లౌజ్తో సరే అని మనం ఈ విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ నెక్ దగ్గర కింద వైపు నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే పై వైపు హెమ్మింగ్ ఖర్చుల కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ హార్మ్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. 6 ఇంచెస్ కరెక్ట్గా ఉందా, మనం కటింగ్లో 6 ఇంచెస్ పెట్టాం కదండి, అది కరెక్ట్గా ఉందా అని చూసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా చూడండి, మనం 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసి ఇక్కడ మళ్ళీ మనం నీట్గా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మీరు ఏ ప్యాటర్న్ అయితే మీరు కటింగ్ చేసింటారో ఆ ప్యాటర్న్ని మీరు కట్ చేసుకోవాలి. అంటే కటింగ్లో కట్ చేసుకున్నా కూడా ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంచెం స్టిచ్చింగ్ చేసినప్పుడు కొలతలు మనకు మారుతుంది. ఎక్కడైనా హాఫ్ ఇంచి ఖర్చు తీసుకున్న ప్లేస్లో పావు ఇంచినే పెట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి కొలతలు చేంజ్ అవుతుందన్నమాట. అందుకోసం ఒకసారి చూసుకోవాలి. తర్వాత డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? రెండు వైపులా కూడా డాట్ అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ మీకు కొలతలు అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ బ్లౌజ్ కటింగ్ చేసాము కాబట్టి కటింగ్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఓకేనా? రెండు వైపులా కూడా ఇప్పుడు మనం డాట్ స్టిచ్ అయితే వేసుకున్నాము. మనకి రౌండ్ నెక్ కూడా చక్కగా లైనింగ్ జాయింట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి ఇంతే. ఇక బ్యాక్ పార్ట్ని పక్కకు పెట్టి ఫ్రంట్ పార్ట్ని తీసుకుందాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను కదా, ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ పైన వచ్చేసి ఈ విధంగా లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టుకుని నీట్గా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పార్ట్ అయితే చూపిస్తున్నానండి.
సేమ్ మెథడ్తో ఇంకొక ఫ్రంట్ పార్ట్ని కూడా మీరు స్టిచ్ చేసుకోండి. ఓకేనా? వీడియో లెంత్ మరీ ఎక్కువగా అయిపోతుందని ఒక పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా గుంపిన్ పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా మనం రైట్ సైడ్ నుంచి లైనింగ్ జాయింట్ని చేసేసుకోవాలి. ఓకేనా? రైట్ సైడ్ నుంచి చేసుకున్నట్లయితే లైనింగ్ జాయింట్ మనకి అక్కడ ఎక్కడైనా రింకల్స్ వచ్చిందా అని మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఒక చేత్తో మనం నీట్గా ఈ విధంగా అనుకున్నప్పుడు అర్థమైపోతుంది. ఎక్కడైనా రింకల్స్ వచ్చింది అన్నా కూడా మనం దాన్ని సరి చేసుకోవచ్చు అనమాట. అందుకోసమే రైట్ సైడ్ నుంచి ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఓకేనా? ఇలా మొత్తం కూడా లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉండే ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, రెండు క్లాత్ని కూడా లైనింగ్ జాయింట్ చేశాను కదా, ఇప్పుడు నీట్గా డాట్ని స్టిచ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మీకు కొంచెం ఫాస్ట్గా అవ్వాలండి వర్క్ అన్నట్లయితే చిన్న స్టిచ్ పెట్టేసుకోండి. చిన్న స్టిచ్ పెట్టేసుకుంటూ ఒక్క స్టిచ్ మాత్రమే వేసుకోండి, సరిపోతుంది. స్టిఫ్గా కూడా ఉంటుంది, అంటే మనకి స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి చిన్నగా ఉండాలన్నమాట. ఓకేనా? అలా పెట్టుకుంటూ ఒక స్టిచ్ వేసేస్తున్నాను. హార్మోల్ దగ్గర కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర డాట్ని స్టిచ్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఫోర్త్ డాట్ అయితే మనం పెట్టుకోలేదండి, కటింగ్లో కూడా పెట్టుకోలేదు కాబట్టి ఇక్కడ నేను ఫోర్త్ డాట్ ఏమి స్టిచ్ చేయట్లేదు. ఓకేనా? పర్ఫెక్ట్గా మనకి డాట్ పాయింట్ అయితే రెడీ అయిపోయింది. ఇటువైపు కూడా ఒకవైపు నేను మెయిన్ డాట్ స్టిచ్చింగ్ చేశానండి. నెక్స్ట్ హార్మోల్ దగ్గర డాట్ కోసం చూడండి, ఆల్రెడీ డాట్ స్టిచ్ చేశాం కదా, ఆ డాట్ని పెట్టుకుంటూ ఒకసారి ఇక్కడ కొలుచుకోండి, కరెక్ట్గా చూసుకోండి. ఆ తర్వాత ఈ డాట్ని పెట్టండి. అప్పుడు రెండు కూడా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత హార్మోల్ దగ్గర డాట్ సమానంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనం ఈ ఉక్సుల పట్టి దగ్గర డాట్ పెట్టాం కదా, అది ఒక సైడ్కి మాత్రమే పెట్టుకోండి, ఎటువైపు అయినా సరే. మరొక సైడ్ మనం తర్వాత స్టిచ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, ఇక్కడ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది కరెక్ట్గా మెజర్మెంట్తో కట్ చేసుకున్న క్రాస్ పట్టి అనమాట. ఓకేనా? ఈ క్రాస్ పట్టి కన్నా మనం ఈ బ్లౌజ్కి స్టిఫ్గా ఉండాలి కదండి, ఆ క్రాస్ పట్టి స్టిఫ్గా ఉండాలంటే మనం మరొక లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. ఓకేనా? మెయిన్ క్లాత్కి ఒక లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. మీకు కొంచెం వేరే అంటే థిక్గా ఉండే క్లాత్ లోపల వైపు కనిపించదు అంటే మీరు వేరే క్లాత్ని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి సాఫ్ట్గా తెలుగుగా ఉండే క్లాత్కి అయితే మనకి సేమ్ కలర్ లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? రెండింటిని కూడా ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుందాం కదండి. కటింగ్ వీడియోలో క్రాస్ పట్టి, ఆ క్రాస్ పట్టి తీసుకుని ఇలా పెట్టుకోవాలి రెండింటికి కూడా. నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గా మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం కటింగ్లో కూడా హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకుంటూ కట్ చేసుకుని ఉంటామండి. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చు పెట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పై వైపు వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. లోపల ఉండే ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపుకే పెట్టుకోవాలండి. అలాగే లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ డాట్ మనకి లేదు కాబట్టి సైడ్ జాయింట్ చేసినప్పుడు హెచ్చు తగులు రాకున్నట్టు ప్లస్ సింబల్ కరెక్ట్గా రావాలంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు క్రాస్ పట్టి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మెయిన్ క్లాత్ మనకి క్రాస్ పట్టి వైపు కొంచెం కనిపించేటట్టు ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఆ లైనింగ్ క్లాత్ పై వైపుకు కనిపించకున్నట్టు ఉంటుంది, అందుకోసం చెప్తున్నాను. ఓకేనా? ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గుండు పిన్ పెట్టుకోవాలి.
ఇలా గుంపెన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ అదే విధంగా క్రాస్ పట్టీని కట్ చేసుకోకూడదు. చూడండి, మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసాం కదండి, ఆ బ్యాక్ పార్ట్ని తీసుకోండి. నెక్స్ట్ దీనిపైన ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడిప్పుడే బిగినర్స్కి అయితే చాలా విసుగు వచ్చి ఉంటుందండి, ఒకటి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది సైడ్ జాయింట్ చేసినప్పుడు. అలా రాకుండా ఉండాలి అంటే పర్ఫెక్ట్గా క్రాస్ పట్టి కటింగ్ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనకి 3 డాట్లే ఉంది కాబట్టి చూడండి, ఈ సైడ్ స్టిచెస్ వేసుకుంటాం కదా, ఈ ప్లేస్ దగ్గర చెక్ చేసుకోవాలి. ఎలా అంటే ఈ ఫ్రంట్ పార్ట్ పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసేయండి, ఓకేనా. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కొలుచుకోండి, 3.5 ఇంచెస్ వచ్చింది, ఓకేనా. ఆ 3.5 ఇంచెస్ మనకి ఈ సైడ్ దగ్గర క్రాస్ పట్టి దగ్గర ఉండాలండి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ప్లస్ సింబల్ వస్తుంది, ఓకేనా. 3.5 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. ఫోర్త్ డాట్ ఒకవేళ ఉంది మీకు, ఫోర్త్ డాట్ పెట్టుకున్నాము అంటే ఆ ఫోర్త్ డాట్కి ఎంత పెట్టుకుంటారో దాన్ని కూడా మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి సైడ్ స్టిచెస్ దగ్గర 3.5 అంటే ఆటోమేటిక్గా ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటూ క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. కటింగ్లో కూడా ఇలాగే కట్ చేసాము, బట్ క్లారిటీ కోసం స్టిచ్చింగ్ వీడియో చూసే వాళ్ళకు చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ 4 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఉక్సుల పట్టి వైపు అని గుర్తుండడానికి, ఓకేనా. ఇప్పుడు నేను ఒకవైపు అయితే క్రాస్ పట్టీని స్టిచ్చింగ్ చూపిస్తానండి. సేమ్ మెథడ్తో మీరు మరొక వైపు క్రాస్ పట్టీని కూడా స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా ఈ డాట్ పాయింట్ని లోపల వైపుకు ఈ విధంగా పెట్టేసుకుంటూ ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి అక్కడ ఖర్చులు కనిపించవు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మన వైపు పెట్టుకున్నాము, క్రాస్ పట్టి రైట్ సైడ్ కింద వైపు పెట్టాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో కూడా మనం హాఫ్ ఇంచి ఖర్చునే పెట్టుకుని ఉంటామండి, అందుకోసం ఇక్కడ పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచి ఖర్చుతోనే స్టిచ్ చేసుకోవాలి. అలాగే సైడ్ స్టిచెస్ దగ్గర మనం ఆల్రెడీ క్రాస్ పట్టీని చెకింగ్ చేసుకున్నాము, బట్ మరొకసారి కూడా చూడండి, 2 ఇంచెస్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. స్టిచ్చింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ బ్యాక్ పార్ట్లో కూడా ఈ విధంగా చూసుకోండి. చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను చెప్పిన మెథడ్తో క్రాస్ పట్టి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ పైనుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసి మధ్యలోకి తీసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడే ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నామంటే ఈ క్రాస్ పట్టి ఫోల్డింగ్ని కొంచెం మీరు వీడియో వెనక్కి వెళ్ళి ఇంకొకసారి కూడా చూడండి. సో బిగినర్స్కి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉండే ఖర్చుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి స్టిచ్చింగ్ అయిపోయింది. 2 ఇంచెస్ ఖర్చుల దగ్గరికి మార్క్ చేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టి ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా కొంచెం మీకు ఎక్కువగా వచ్చిందండి అనిపిస్తే ఆ కొంచెం క్లాత్ని హార్మోల్ ప్లేస్లో తీసేయండి. పావు ఇంచెస్ క్లాత్ కాదండి, జస్ట్ కొంచెం ఒక గీతలాగా ఏమైనా ఎక్స్ట్రాగా వస్తే ఆ క్లాత్ని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కాజా పట్టీ దగ్గర చూడండి, ఇక్కడ క్రాస్ పట్టీస్ రెండు కూడా మనకి సమానంగా వచ్చిందా షేప్ అని ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఉక్స్ పట్టీ దగ్గర డాట్ ప్లేస్ అయితే మనం ఒకవైపు డాట్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ మార్క్ని ఇక్కడ మార్క్ చేసి పైకి హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చూసుకుని ఇప్పుడు మనం మరొక వైపు డాట్ని మార్క్ చేసుకోవాలి. సో అప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఆ డాట్స్ హెచ్చు తగ్గులు లేకున్నట్టు పర్ఫెక్ట్గా డాట్ ప్లేస్లో డాట్, అలాగే క్రాస్ పట్టి ప్లేస్లో క్రాస్ పట్టి ఉంటుంది.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క రైట్ సైడ్, ఓకేనా, బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ ఉక్స్ పట్టీని స్టిచ్ చేస్తున్నానండి. కరెక్ట్గా ఇక్కడ పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా మనం స్టిచ్చింగ్లో, కటింగ్లో అంతే పావు ఇంచు ఖర్చుతోనే మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. కటింగ్లో మనం ఈ ఖర్చు కోసమే ఎక్స్ట్రాగా ఖర్చు తీసుకుని కట్ చేసుకుని ఉంటామండి. అలా కట్ చేసుకుంటేనే మనకి ఆ రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసి నీట్గా ఉక్స్ బటన్ని స్టిచ్ చేస్తున్నాను. మీకు ఈ ఉక్స్లు అలాగే కాజాలు కూడా సీజన్స్ ఉన్నప్పుడు అయితే స్టిచ్చింగ్ చేయడానికి టైం ఉండదు కదండి. అందుకోసం రెడీమేడ్ ఉక్స్లు అలాగే కాజాలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అని కూడా వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది కదా, కాజా పట్టీని స్టిచ్చింగ్ చేసుకుందాం. కాజా పట్టి మెయిన్ క్లాత్ పైన ఒక లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలండి. లైనింగ్ క్లాత్ పెట్టుకుని కరెక్ట్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ నాకు కొంచెం క్లాత్ తగ్గింది కాబట్టి కొంచెం జాయింటింగ్ వేసుకున్నాను అంతే, ఓకేనా. ఇలా కరెక్ట్గా పావు ఇంచుకి స్టిచ్ చేసి కింద వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా పట్టి విడ్త్ మనకి 3 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఒరిజినల్ 3 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కాజా పట్టి విడ్త్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే మిషన్ పైన కూడా కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలని వీడియో అయితే ఉంది, చెప్తున్నాను కదా, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. సో అప్పుడు మీకు ఏమైనా సీజన్స్ ఉన్నప్పుడు ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి వస్తుంది. బిగినర్స్ కనుక అయితే ఆ వీడియోని కూడా చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దీని పక్కన మరొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి, ఓకేనా. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు లేకున్నట్టు ఇలా స్టెప్ బై స్టెప్ చూసుకుంటూనే స్టిచ్ చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొందరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి మనం చూసుకున్నప్పుడు నెక్ దగ్గర ఏమైనా ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువ క్లాత్ ఎక్స్ట్రాగా వస్తుందండి. ఆ క్లాత్ని మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు ఉంది, ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ కింద వైపు. ఈ విధంగా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ మనకి పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. అలాగే ఇక్కడ మనం డబల్ స్టిచ్ వేసుకోవాలండి. చిన్న స్టిచ్ అయినా సరే డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను నెక్కి వచ్చేసి పైపింగ్ వేస్తున్నానండి. మన దగ్గర ఉండే క్లాత్ ఇంతే కాబట్టి దీంట్లోనే నేను క్రాస్గా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు క్లాత్ ఇంకా తక్కువగా ఉందండి, స్ట్రైట్ కటింగ్లో పైపింగ్ వీడియో కావాల్సి ఉన్నింది అంటే ఆల్రెడీ వీడియో ఉందండి. ప్లేలిస్ట్లో వెళ్ళి పైపింగ్ వీడియోస్ చూసారనుకోండి, స్ట్రైట్ కటింగ్లో కూడా ఎలా పైపింగ్ చేసుకోవాలి, క్రాస్ కటింగ్లో ఎలా పైపింగ్ చేసుకోవాలి, థ్రెడ్ పైపింగ్స్ ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్క పైపింగ్ కూడా చూపించాను. అలాగే బ్యాక్ సైడ్ నెక్ అంటే లీఫ్ నెక్, స్టార్ నెక్కి కూడా థ్రెడ్ పైపింగ్, నార్మల్ పైపింగ్ కూడా వేయడం చూపించాను. మీరు కావాలంటే ఆ వీడియో చూసి మీకు నచ్చిన పైపింగ్ని మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ పైపింగే వేస్తున్నాను, సో బిగినర్స్కి ఈజీగా ఉంటుందన్నమాట, ఓకేనా. ఈ విధంగా పైపింగ్ క్లాత్ని కూడా జాయింటింగ్ చేసేసుకున్నాను. ఇలా క్రాస్గా ఉండే క్లాత్ని తీసుకోవాలి. రెండు వైపులా కూడా ఖర్చు అటు ఇటు పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, క్రాస్గా ఉండే పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా ఇక్కడ పావు ఇంచెస్ కన్నా తక్కువ ఖర్చునే పెడుతున్నానండి. ఇలా పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, మనకి ఈ నెక్ ప్లేస్ దగ్గర మాత్రమే భుజాలు జారే ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఈ నెక్ ప్లేస్ దగ్గర కొంచెం ఇలా లాగాలన్నమాట. ఓకేనా? ఒక 75% మనం కొంచెం లాగి ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ఆ పైపింగ్ క్లాత్ మెడ దగ్గర మీకు అద్దినట్లుగా ఉంటుంది, షోల్డర్ డ్రాప్ అయితే అస్సలకి కాదు. ఓకేనా? భుజాలు జారే ప్రాబ్లం ఉండేవాళ్ళు మాత్రమే ఆ టిప్స్ని పాటిస్తూ మీరు ఆ పైపింగ్ క్లాత్ని షోల్డర్ దగ్గర మాత్రమే లాగాలి. రౌండ్ నెక్ దగ్గర అక్కడంతా లాగాల్సిన పని లేదండి. ఈ షోల్డర్ దగ్గర మాత్రమే జస్ట్ ఒక 75% లాగి మీరు స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ రౌండ్ నెక్కి మనం అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. చాలామంది పైపింగ్ చేయడం రాక హెమ్మింగ్ పట్టి లేదంటే కొంచెం స్టిచ్చింగ్ వేరేలాగా కూడా వచ్చేస్తుందండి. నెక్ దగ్గర బ్లౌజ్ మొత్తం కరెక్ట్గా వచ్చినా కూడా స్టిచ్చింగ్ పాయింట్లో వేరేలాగా వచ్చేస్తుంది. ఈ మెథడ్తో మీరు పైపింగ్ వేసుకోండి, చక్కగా వస్తుంది. ఇప్పుడు క్లాత్ని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి నీట్గా పైపింగ్ క్లాత్ అలాగే బ్లౌజ్ పీస్ మధ్యలో వచ్చేసి స్టిచ్ చేస్తున్నాను. ఈ పైపింగ్ చేసిన వీడియో మాకు స్లోగా కావాలండి, మాకు చక్కగా పైపింగ్ రావట్లేదంటే అప్పుడే చెప్పినట్లుగా మీరు ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేయండి. ఓకేనా? ఇలా మొత్తం కూడా నేను ఖర్చు మొత్తం పైపింగ్ క్లాత్ లోపల పెట్టేసుకుంటూ కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచెస్ కన్నా తక్కువ ఉండాలండి ఇక్కడ విడ్త్ వచ్చేసి. ఓకేనా? హాఫ్ ఇంచెస్ ఉన్నా కూడా పర్లేదు, కానీ హాఫ్ ఇంచెస్ కన్నా మళ్ళీ మీరు ఎక్కువగా పెట్టుకోకండి. ఈ క్లాత్ అనేది మనం ఫోల్డింగ్ చేసినప్పుడు రాంగ్ సైడ్ అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. మీరు ఎక్కువ ఈ క్లాత్ పెట్టేసుకుంటే కనుక మనం ఫోల్డింగ్ చేసి పైపింగ్ చేసిన తర్వాత కూడా రాంగ్ సైడ్ ఖర్చు ఎక్కువ మిగిలిపోతుంది, అందుకోసం చెప్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ ఇంచెస్ కన్నా కొంచెం తక్కువగా పెట్టుకుంటూనే స్టిచ్ చేశాను. ఇలా ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని కూడా ఈ రాంగ్ సైడ్నే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత చిన్నగా పైపింగ్ కావాలో అంత చిన్నగా జస్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. పైపింగ్ క్లాత్ బ్లౌజ్ పీస్ మధ్యలో వచ్చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఆ రౌండ్ నెక్ కూడా మనకి అప్పుడు చక్కగా వచ్చేస్తుంది, క్రాస్ కటింగ్లో మనం కటింగ్ చేసుకున్నాం కాబట్టి. చూడండి, చూస్తున్నారు కదా మనకి రౌండ్ నెక్ ఎంత చక్కగా వచ్చిందో. ఓకేనా? మొత్తం పైపింగ్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం వీడియో లెంత్గా అయినా కూడా మొత్తం కూడా చూపించాలని నేను వీడియోని స్కిప్ చేయలేదండి. మొత్తం చూస్తేనే మీకు బిగినర్స్కి క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? మొత్తం పైపింగ్ కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. సో మనకి ఇది వచ్చేసి వర్క్ చేసినప్పుడు ఒక 20 మినిట్ కన్నా ఎక్కువ పట్టదండి ఈ మెథడ్తో మీరు బ్లౌజ్ స్టిచ్ చేశారంటే. ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అరగంటలోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. అంటే మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చూపిస్తూ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నాకు అరగంట పట్టింది. అదే మీరు డైరెక్ట్గా ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటారు కాబట్టి 20 మినిట్స్ అయితే మీకు తప్పకుండా పడుతుందండి.
లైనింగ్ బ్లౌజ్ 20 మినిట్లో ఎంత బాగా మనం స్టిచ్చింగ్ చేసుకున్నామో చూస్తున్నారు కదా. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు రింకల్స్ ఉంది అని చెప్పి నాకు కొలత బ్లౌజ్ ఇచ్చారు. బట్ ఆ రింకల్ ప్రాబ్లం అదే కొలత బ్లౌజ్లో కొలతలు తీసుకుని ఏమేమి మిస్టేక్ ఉందో అంతా చూపించి నేను కటింగ్ చేశాను కాబట్టి మీకు ఆ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కొలత బ్లౌజ్లు రింకల్ ప్రాబ్లం ఉండే బ్లౌజెస్ ఇచ్చి చెప్తుంటారు కదండి. ఆ కటింగ్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, మనం ఎక్కడ పొరపాట్లు చేస్తున్నామో ఎక్కడ సరి చేసుకోవాలని అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, పైపింగ్ అయితే వేసేసుకున్నాము. రౌండ్ నెక్ మనకి చక్కగా వచ్చేసింది. ఫ్రంట్ సైడ్ కూడా మనకి నెక్ చక్కగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. చూడండి, ఒక్క హ్యాండ్ని ఈ విధంగా తీసుకుంటూ ఆ ఫ్రంట్ కరువు షేప్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి చూసుకోండి. అలాగే ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నది ఫ్రంట్ సైడ్కే పెట్టేసుకుంటూ హ్యాండ్ యొక్క రైట్ సైడ్ కింద వైపు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటూ నీట్గా మనం హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు అంటే పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మొత్తం కూడా స్టిచ్చింగ్ చేయాలండి. మీరు క్రాస్ క్రాస్గా స్టిచ్చింగ్ చేశారనుకోండి, మీకు హ్యాండ్స్ ఫిట్టింగ్ కరెక్ట్గా రాదు, చంక పాయింట్లో కూడా రింకాల్స్ వస్తుంది. అందుకోసమే ఒక స్టిచ్ మనం వేసుకున్నామండి, కొంచెం క్రాస్గా వచ్చింది అంటే మరొక స్టిచ్చింగ్ చేసుకుని ఆ స్టిచ్చింగ్ని మీరు నీట్గా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఒక స్టిచ్ అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. సేమ్ మెథడ్లో ఇటువైపు కూడా చూడండి, ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నది మనం ఫ్రంట్ సైడ్కే పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ ఒక రైట్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. హ్యాండ్స్ యొక్క రైట్ సైడ్ కింద వైపు పెట్టుకుంటూ నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ మనం ఈ విధంగా క్లాత్ని టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా టర్న్ చేసుకుంటూ మళ్ళీ ఇటువైపు మధ్యలో నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ లెంత్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత కొంచెం మీకు ఒక హ్యాండ్ చిన్నదిగా ఒక హ్యాండ్ పొడవుగా ఏమైనా వచ్చేస్తే ఈ షోల్డర్ జాయింటింగ్ దగ్గరే మనం దాన్ని సరి చేసుకోవాలి. చూడండి, మనకి హ్యాండ్స్ ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఎలాంటి రింకల్స్ లేదు, అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి ఎలాంటి రింకల్స్ లేదు. ఆ షేప్ కూడా మనకి హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ లెంత్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సైజ్ స్టిచెస్ వేసుకోవడానికి నడుము లూజ్లో నాలుగో భాగం మనకి 8.5 ఇంచెస్ వస్తుందండి. 34 నడుము లూజ్ అయితే ఉంది. 8.5 ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ మీద 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో మనం కాజా పట్టీని వదిలేసి 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. ఓకేనా? ఆ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదండి.
కరెక్ట్గా 9.25 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసేసుకున్నాము. అక్కడ నుంచి ఇక స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ కూడా మనకి 5.5 ఇంచెస్ వచ్చింది కదా, ఆ స్టిచ్ని కూడా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం కటింగ్లో 8.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ వచ్చింది కదండి, ఆ స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి చెస్ట్ రౌండ్ వచ్చేసి 9.5 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ చూసుకుంటే మనకి 9 ఇంచులు వస్తుందండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఒక హాఫ్ ఇంచ్ పెరుగుతుంది. ఆ ఖర్చులో క్లాత్ దగ్గర మీరు కొలుచుకున్నట్లయితే 8.5 ఇంచెసే ఉంటుంది. సేమ్ మెథడ్తో ఇటువైపు కూడా మనం సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒకవైపు మార్క్ చేసాం కదండి కరెక్ట్గా హార్మోల్ రౌండ్, అదే హార్మోల్ రౌండ్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సో అప్పుడు రెండు హ్యాండ్స్ కూడా మీకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ మనం ఇక్కడ ఒక 2 స్టిచ్ అయితే ఎక్స్ట్రాగా వేసుకుంటాం కదండి, ఆ స్టిచ్ వేసుకోవాలి. ఒక్కసారి మీరు తీసుకున్న మెజర్మెంట్ మొత్తం కూడా కరెక్ట్గా ఉందా అని చెక్ చేసుకున్న తర్వాత మీరు 2 స్టిచెస్ని ఎక్స్ట్రాగా వేసుకోండి. అప్పుడు మళ్ళీ మీకు స్టిచ్ విప్పాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి, మనకి ప్లస్ సింబల్ కూడా కరెక్ట్గా వచ్చింది, సైడ్ స్టిచెస్ దగ్గర ఎలాంటి హెచ్చు తగులు లేకున్నట్టు. ఓకేనా? ఈ మెథడ్తో మీరు కూడా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయండి, మీకు వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది, అలాగే ఫినిషింగ్ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందని ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.